Hi hello all, welcome to smiley Stories. ఆ మాటతో షాక్ అయిన వర్ష, నేను మీకు పిఏ ఏంటి సార్, నా వర్క్ అది కాదు కదా, అయినా నాకు దాని గురించి అసలేమీ తెలీదు, అలాంటప్పుడు నన్ను అలా ఎలా సెలెక్ట్ చేస్తారు మీరు అని అడుగుతుంది. వర్ష అలాగా మాట్లాడుతుంటే అర్జున్ రిలాక్స్గా చైర్లో వెనక్కి వాలి, ఎలా సెలెక్ట్ చేశారంటే నేను ఈ కంపెనీ సీఈఓ కాబట్టి నా ఇష్టం అని చెప్తాడు. వర్ష, సీఈఓ అయితే మాత్రం నా క్వాలిఫికేషన్కి తగ్గ జాబ్ కాకుండా పిఏగా చేయమంటే నేను ఎలా చేయాలి, అసలు దాని గురించి నాకు కొంచెం కూడా నాలెడ్జ్ లేదు, కాబట్టి నేను మీ పిఏగా ఉండలేను సార్ అని చెప్తుంది. అర్జున్, నేను సెలెక్ట్ చేశాక నో అనే ఆప్షన్ నా దగ్గర ఉండకూడదు, కాదు నేను జాబ్ మానేస్తానంటే ఇక మీ ఇష్టం. వర్ష, అయినా మీరు ఇక్కడ ఉండట ఉండరు కదా సార్, అలాంటప్పుడు మీకు ఇక్కడ పిఏ ఎందుకు అని అడుగుతుంది. దానికి అర్జున్, కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతాము, ఉన్నన్ని రోజులు నా వర్క్ షెడ్యూల్ చూసుకోవడానికి పిఏ ఉండాలి కదా, అందుకే నీకు ఆ పోస్ట్ ఇచ్చాను, మళ్ళీ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక నువ్వు ఇప్పుడు ఏదైతే వర్క్ చేస్తున్నావో అదే వర్క్ కంటిన్యూ చేయొచ్చు, కేవలం నేను ఇక్కడ వచ్చిన వచ్చి ఉన్నన్ని రోజులు మాత్రమే నువ్వు నాకు పిఏగా వర్క్ చేయాలి అని చెప్తాడు. మనసులో ఇలా అనుకుంటాడు, అలా ఎలా నిన్ను వదిలేసి వెళ్తాను అనుకుంటున్నావు వరు, నేను ఇక్కడి నుంచి వెళ్తే అది నిన్ను తీసుకునే వెళ్తాను అని అనుకొని చిన్నగా స్మైల్ ఇస్తాడు. వర్ష అనుమానంగా అర్జున్ వైపే చూస్తూ ఉంటుంది. వర్ష చూపులు కనిపెట్టిన అర్జున్, చెప్పండి మిస్ వర్ష, ఏం డిసైడ్ అయ్యారు? నేను వైజాగ్లో ఉన్నన్ని రోజులు మీరు నాకు పిఏగా ఉంటున్నట్టే కదా ఇంకా అని అంటాడు. వర్ష సరే అన్నట్టు తల ఊపుతుంది. అర్జున్, ఓకే మిస్ వర్ష, ఇప్పుడు వెళ్ళి మేనేజర్ని అడిగి నెక్స్ట్ ఏం మీటింగ్ ఉన్నాయో అన్నీ కనుక్కొని షెడ్యూల్ ప్రిపేర్ చేయండి. వర్ష ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తరువాత ఇదే విషయం ఉషాకి కూడా చెప్తుంది. ఉషా కూడా అర్జున్ వర్ష కలవాలని సార్ చెప్పినట్టు చేసేయచ్చు కదా వర్ష, ఎలాగో ఇంకా కొన్ని రోజులు నీకు ఈ ఆఫీస్లో అగ్రిమెంట్ కూడా అయిపోతుంది, తర్వాత నువ్వు ఎలాగో ఇక్కడ జాబ్ మానేయాలనుకుంటున్నావు కదా, కాబట్టి కొన్ని రోజులు సార్కి పిఏగా ఉండు, సార్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తారు, ఆ లోపు ఎలాగో నీకు జాబ్ మానేస్తావు కాబట్టి తర్వాత నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్తుంది. వర్ష కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తను అలా ఆలోచిస్తూ ఉండగా వర్షకి ఒక ఫోన్ వస్తుంది. ఆ నెంబర్ చూడగానే వర్ష చేతులు సన్నగా వణుకుతాయి. తను అలా టెన్షన్ పడటం చూసిన ఉష వర్షతో ఇలా అంటుంది, ఏమైంది వర్ష, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు? వర్ష ఏం లేదని తడబడుతూ చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవతలి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు కానీ వర్ష మాత్రం భయం భయంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా దూరం నుంచి గమనించిన ఉష వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తుంది. కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది అని అడగ్గా ఒకసారి బయటికి వచ్చి వర్షాన్ని చూడమంటుంది. దాంతో అర్జున్ కార్తిక్ ఇద్దరూ వర్షాన్ని చూస్తూ ఉంటారు. తను అలా భయపడటం మాట్లాడటం చూసిన ఇద్దరు అంత ఇదిగా భయపడుతూ ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటారు. తర్వాత కార్తిక్ ఉషాతో ఇలా అంటాడు, నీకు వీలైతే వర్ష మొబైల్ తీసుకొని ఆ నెంబర్ నాకు పంపించు అని చెప్తాడు. దానికి నేను ట్రై చేస్తాను సార్ అని చెప్తుంది ఉషా. అర్జున్ వర్ష మాట్లాడనంతసేపు చూస్తూనే ఉంటాడు. వర్ష భయం భయంగా సమాధానం చెప్పటం, టెన్షన్ పడటం అవన్నీ గమనించి ఎందుకు ఒక్క ఫోన్ మాట్లాడేదానికి ఇంతగా భయపడుతుంది, తనని ఇంతగా భయపడుతున్న వ్యక్తి ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ వర్ష ఫోన్ మాట్లాడి తన ప్లేస్కి వచ్చేసరికి ఉష తనతో, ఏమైంది, ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. దానికి వర్ష ఆహా అదేం లేదు, జస్ట్ నార్మల్ కాల్ అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. తర్వాత వర్ష అర్జున్ షెడ్యూల్ అంతా ప్రిపేర్ చేసి అర్జున్ క్యాబిన్కి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఆ రోజు అర్జున్ అటెండ్ అవ్వాల్సిన మీటింగ్స్ అన్నిటి గురించి చెప్తూ ఉంటుంది. అలా చెప్తున్నంతసేపు అర్జున్ వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష అర్జున్ వైపు తల ఎత్తి కూడా చూడకుండా మాట్లాడుతూ ఉంటుంది. త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా అర్జున్కి చెప్పేసి క్యాబిన్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ వర్షాన్ని పిలుస్తాడు. వర్ష ఆగి అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ ఇలా అంటాడు, ఏంటి మిస్ వర్ష, నీ పాటికి నువ్వు వచ్చావు, చెప్పావు, వెళ్తున్నావు. నేను పర్మిషన్ ఇవ్వకముందే అలా ఎలా వెళ్ళిపోతావు? నా పర్మిషన్ అడిగి కదా వెళ్ళాలి నువ్వు అని మాట్లాడుతూ ఉంటాడు. వర్ష అర్జున్ వైపు కూడా చూడకుండా తల కిందకు దించుకొని సారీ సార్, ఇంకొకసారి ఇలా జరగదు అని చెప్తుంది. ఇక్కడ వర్ష అర్జున్ దగ్గరికి రాగానే ఉష మొబైల్ వర్ష మొబైల్ వెతికి అందులో ఇందాక కాల్ వచ్చిన నెంబర్ని వెంటనే కార్తిక్కి పంపిస్తుంది. కార్తిక్ ఆ విషయం చెప్పేదానికి అప్పుడే అర్జున్ క్యాబిన్లోకి వస్తాడు. వర్ష సారీ చెప్తూ ఉండటం చూసి ఏమైంది వర్ష, ఎందుకు సారీ చెప్తున్నావు అని అడుగుతాడు.
వర్ష ఏమీ సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా నిలబడుతుంది. అర్జున్ కార్తిక్ వైపు చూసి ఏమైంది అన్నట్టు సైగ చేస్తాడు. కార్తిక్ నీతో మాట్లాడాలి అని చెప్పటంతో అర్జున్ వర్షతో ఇలా అంటాడు, ఓకే మిస్ వర్ష, ఇక మీరు వెళ్ళొచ్చు. ఇంకొకసారి నా క్యాబిన్లోకి వచ్చినప్పుడు నన్ను పర్మిషన్ నేను పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి. మీకు మీరుగా నేను చెప్పకముందే అలా వెళ్ళిపోకూడదు. ఇంకొకసారి అలా చేస్తే గట్టిగా పనిష్మెంట్ ఉంటుంది అని చెప్తాడు. దానికి వర్ష సైలెంట్గా తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్జున్ కార్తిక్ వైపు చూసి ఏమైంది అని అడుగుతాడు. దానికి కార్తిక్ ఇందాక వర్ష కాల్ మాట్లాడుతు కదా, నేను ఆ నెంబర్ ఉషా పంపించింది, దాని గురించి మాట్లాడదామని వచ్చాను అని చెప్తాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.